డోన్ నియోజకవర్గంలో గెలుపు కోట్లదేనా? డోన్ సెగ్మెంట్లో ఓటర్ నాడి దొరకడం చాలా కష్టతరంగా ఉందని పలువురు మేధావులు పేర్కొంటున్నారు. ఇక్కడ జరిగే గెలుపోటములను అంచనా వేయడం తలలు పండిన రాజకీయ పండితులకు గాని విశ్లేషకులకు గాని అర్థం కావడం లేదు. ఈ నియోజకవర్గంలో గెలుపోటములు నిర్ణయించాల్సిన ఓటర్ తన మదిలోని విషయం తేల్చి చెప్పడం లేదని పలువురి వాదన. ప్రధానంగా ఇక్కడ టీడీపీ అభ్యర్థి గెలుపే ఖాయమన్న వాదన బలంగా ఉంది. ఏది ఎలా ఉన్నప్పటికీ UM TV పోలింగ్ సరళిని మరియు తన సర్వేను నియోజకవర్గంలో చేయగా వాటి పూర్వపురాలు ఇలా ఉన్నాయి. UM TV ఏ పార్టీకి చెందిన వారు కాదు, మేము తటస్థులం మాత్రమే. ఏ నేతపై కానీ ఏ పార్టీపై కానీ మాకు ఎలాంటి అభిమానాలు లేవన్న విషయము మీకు తెలిసిందే. వివరాలకు వెళ్తే ఇక్కడ నుండి వైసీపీ అభ్యర్థిగా ఆంధ్రప్రదేశ్ మాజీ ఆర్థిక మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి, టీడీపీ నుండి మాజీ కేంద్ర రైల్వే శాఖ సహాయక మంత్రి కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి తలపడుతున్నారు. ప్రచారంలో ఇరువురు హోరాహోరీగా ప్రచారం చేశారు. టీడీపీ అభ్యర్థి సూర్యప్రకాష్ రెడ్డి పరిస్థితిని UM TV తన పరిశీలనలో తేల్చిన అంశాలు ఇలా ఉన్నాయి. కోట్ల వర్గమంతా కకావికలమైనప్పటికీ వారినందరినీ తమ వైపు తిప్పుకొని నియోజకవర్గంలో టీడీపీ పార్టీకి పూర్వ వైభవం తేవడంలో కోట్ల సఫలీకృతులయ్యారు. అంతేకాక ఆయన సతీమణి మాజీ శాసనసభ్యురాలు మాజీ ముఖ్యమంత్రి కోడలు కోట్ల సుజాతమ్మ తన సర్వశక్తులు వడ్డీ విజయానికి నాంది పలికిందన్నది వాస్తవం. ఎందుకంటే ఆమె కూడా ప్రచారంలో పాల్గొని వైసీపీ పార్టీ చేస్తున్న ప్రజా వ్యతిరేక చర్యలను ఎప్పటికప్పుడు ఎండగడుతూ తమ నేతలు మరియు కార్యకర్తలపై పోలీసులు చేసే దుందుడుగు చర్యలను పసిగట్టి వారిని కాపాడుకోవడంతో పాటు వర్గం విచ్ఛిన్నం కాకుండా ప్రజల్లో మమేకమైన వ్యక్తి కాదు, శక్తిగా సుజాతమ్మ నిలిచింది. ఏది ఎలా ఉన్నప్పటికీ టీడీపీ డోన్ నియోజకవర్గంలో విజయదుందుబి మోగించడం ఖాయమని UM TV తన సర్వేలో తేల్చి చెప్పింది. ఆంధ్రప్రదేశ్ మాజీ ఆర్థిక శాఖ మంత్రులు బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి తన వర్గంలోని కీలక నేతలను మరియు క్రియాశీలక కార్యకర్తలను జారువిడ్చుకొని తన ఓటమికి తానే బాటలు వేసుకున్నారన్న నిజం చెప్పక తప్పదు. ల్యాండ్ టైటిల్పై తెలుగుదేశం పార్టీ తీసుకొచ్చిన వైఫల్యాలను ప్రజల్లో కలిగిన అపోహలను తొలగించడంలో సఫలీకృతులు కాలేకపోయారన్నది కూడా బలంగా వినిపిస్తుంది. ఏది ఎలా ఉన్నప్పటికీ ప్రజల్లో వైసీపీ పార్టీ పట్ల ఉన్న వ్యతిరేకతను పారద్రోలలేకపోవడమే ఈయన ఓటమికి ప్రధాన అంశాలు. అలాగే ప్రభుత్వ ఉద్యోగులు, ప్రజలు, రైతన్నల ఓట్లు తమకు అనుకూలంగా మలుచుకోలేకపోవడంలో బుగ్గన సఫలీకృతులు కాలేకపోయారని, దీంతో కోట్ల గెలుపు ఖాయమని UM TV సర్వేలో తెలిసింది. ఏదేమైనప్పటికీ 4వ తారీఖు గెలుపోటములు ఎవరివో తెలిసిపోతుంది. వేచి చూద్దాం మరి.